జగన్మోహన్ రెడ్డి పాలనలో నాకు ఇల్లు వచ్చింది, నాకు మంచి జరిగింది అని మెరుపు కళ్ళతో ఒక అమ్మాయి చెబితే చివరికి ట్రైన్ కింద పడేంతవరకు కూడా దారుణాతి దారుణంగా హింసించి హింసించి వేధించి వేధించి చంపేశారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఓటేయండి అని చెప్పి అడిగితే మంగళగిరిలో మేకా వెంకటరెడ్డి అనే అతన్ని బండ్లతో గుద్దించి కాళ్ళతో తన్ని కొట్టి చంపేసిరి. మొన్నటికి మొన్నే చంపేసిరి. నేను మంచి చేస్తేనే నాకు ఓటు వేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు యాత్రకు సిద్ధపడితే, యాత్ర చేస్తే, యాత్ర కరెక్ట్గా విజయవాడకు వచ్చేసరికి ఏకంగా రాళ్లతో కొట్టి చంపేయాలని చెప్పి రాళ్ళు కరెక్ట్గా ఇక్కడ కొట్టే ప్రయత్నం తిరిగితే ఇక్కడ పడింది. ఈవెన్ జగన్ మీదనే అటాక్ దిగారు. తాజాగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దెందలూరు నుంచి చింతమనేని ప్రభాకర్, దారుణం ఏంటంటే స్వయాన ఆయనే దాడి చేయడం. ఆ నియోజకవర్గం ఏది లక్ష్మీపురం అట, ఒక దళితులు ముగ్గురు దగ్గర ఒక దళిత యువకులు కూర్చొని ఉన్నారు, వీళ్ళు ప్రచారానికి వెళ్తూ ఉన్నారు. అదో వాళ్ళు ఒకటి జగన్ గురించి ఎప్పుడు మంచిగా మాట్లాడతాడు, జగన్ గురించి ఎప్పుడు పాజిటివ్గా ప్రచారం చేస్తుంటాడు వాడు అని చెప్పి అక్కడున్న టీడీపీ వాళ్ళ ప్రభాకర్కి చూపెట్టారట. మామూలుగానే చింతమనేని ప్రభాకర్కి దళితులంటే పెద్ద పడేటట్టుండదు, ఎప్పుడు మీకెందుకురా రాజకీయములు, మేం రా రాజకీయాలు చేస్తాం, మీకెందుకురా అని అంటే ఎట్లా అంటే అట్లా మాట్లాడిన వీడియోలు బయటకు వచ్చాయిగా. అండ్ ఆ చింతమనేని ప్రభాకర్ ఆ దళిత యువకులు, అరే వాళ్ళు ఎక్కడో ముగ్గురు కూర్చొని మాట్లాడుతున్నారు, వీళ్ళ ప్రచారం వీళ్ళు చేసుకోవాలి, పోయి అక్కడికి పోయి మాట్లాడి గొడవ పెట్టుకొని చివరికి దారుణమైంది అంటే చింతమనేని ప్రభాకరే కొట్టడం అతన్ని. ఇంకా మిగతా వాళ్ళు పాపం అనిపించింది, అసలు గాయాలు రక్తం ఓడుతున్నాయి ఇవన్నీ కనుక ఆ ఏమంటారు బ్లేడ్లతో కోసినారంట. అసలు దారుణమా పాపం, ఆసుపత్రిలో పడుకొని ఉంటే బ్లేడ్లతో కోసినారట. ఆయన వాయిస్గా వినిపిస్తుంది, బోసడీకే కొర్జా నా కొడక అంటుండు, బోసడీకే అంటుండు, నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో లేకుండా ఉంటే ఒక్క గుద్దుకు గుద్దు చంపేసేవాడిని అంటుండు. అరే చింతమనేని ప్రభాకర్ లాంటి వాళ్ళే అలా మాట్లాడుతూ పోతే చుట్టూ ఉన్న వాళ్ళు రెచ్చిపోరా? రెచ్చిపోయి కొట్టిండ్రు, గుద్దిండ్రు, తన్నిండ్రు, బ్లేడ్లతో కోసిండ్రు. పాపం చుట్టూ వేరే వాళ్ళు ఉన్నారు, అడ్డుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈయనగాని చంపేసి ఈ పాటికి శవమై పడుకోబెట్టేవాళ్ళు. ఇంత దారుణమా? వాళ్ళ అభిప్రాయాలు చెప్పే స్వేచ్ఛ కూడా లేదా? వాళ్ళ అభిప్రాయాలు చెప్పే స్వేచ్ఛ కూడా ఉండదా? ఒకరిని విమర్శిస్తేనో, ఒకరిని విమర్శిస్తేనో, లేకుంటే ప్రశంసిస్తేనో దాడులు చేసి చంపేస్తారా? బ్లేడ్లతో కొట్టేస్తారా? రాళ్ల దాడులు చేస్తారా? ముఖ్యమంత్రి అయినా ఒకటే, సామాన్యులైనా ఒకటేనా? ఎంతమందిని భయపెడిస్తారు? ఎంతమంది మీద దాడి చేస్తారు? ఎంతమందిని చంపుతారు? ఇంత బరితెగింపేంట్రా అయ్యా నిజంగా బాబోయ్.